శ్రోతలందరికీ నమస్కారం జాస్తి రమాదేవి గారు రచించిన ఒక మంచి కథను విందాం ఒక్క ఉదుపుతో ట్రైన్ స్టేషన్లో ఆగింది అది చాలా చిన్న స్టేషన్ ఎక్కువసేపు ట్రైన్ ఆగదని జనం తోసుకుంటూ క్రిందికి హడావుడిగా దిగుతున్నారు బ్రీఫ్ కేసు చేతిలోకి తీసుకొని ట్రైన్ దిగింది విజయ తను ఇప్పుడు కలెక్టర్ వీరారెడ్డి ఉంచుకున్నదాని కూతురు కాదు అందుకే దర్జాగా అడుగులు ముందుకు పడుతున్నాయి మేడం ఇటు ఇటు అంటూ ఎదురొచ్చి బ్రీఫ్ కేస్ అందుకున్న అతన్ని పరీక్షగా చూసింది తన చిన్నప్పటి స్నేహితుడు మురారి నిట్టూర్చింది విజయ ఇద్దరు స్టేషన్ బయటికి వచ్చేసరికి జీప్ రెడీగా ఉంది డ్రైవర్ మస్తాన్ గబగబా దగ్గరికి వచ్చాడు మస్తాన్మా బాగున్నావా ఆత్మీయంగా అడిగింది విజయ బాగున్నాను విజయమ్మా ఎన్నాళ్ళైంది నిన్ను చూసి ప్రేమగా అన్నాడు మస్తాన్ విజయ మురారి జీప్ ఎక్కగానే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు మస్తాన్ నాలుగు కిలోమీటర్ల ప్రయాణం తర్వాత సువర్ణపురం బోర్డు కనిపించింది విజయ కళ్ళు అసహ్యంతో కుంచుకుపోయాయి ఈ ఊరు రాకూడదు అనుకుంది ఈ ఊరి వాళ్ళ మొహం కూడా తనకి చూడాలని లేదు కానీ అధికారికంగా రాక తప్పలేదు జీపు గవర్నమెంట్ వసతి బంగ్లా ముందు ఆగింది క్రిందికి దిగింది విజయ మురారి తలుపులకు వేలాడుతున్న తాళం తీశాడు మేడం ఫ్రెష్ అవ్వండి నేను వెళ్ళి టిఫిన్ కాఫీ తీసుకొస్తాను అంటూ అక్కడున్న ఫ్లాస్క్ తీసుకొని బయలుదేరాడు మురారి అమ్మా విశ్రాంతి తీసుకో ఆ చెట్టు కింద ఉంటాను అవసరమైతే పిలువు భేటీ అని చెప్పి చెట్టు కిందికి వెళ్ళాడు మస్తాన్ విజయ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది మురారి అరటి ఆకులో టిఫిన్ సర్ది అక్కడున్న టేబుల్ పైన ఉంచాడు టిఫిన్ తిని కాఫీ తాగింది ఇక్కడ కరువు తాండవిస్తుందన్నారు చూస్తే అందరూ బాగానే ఉన్నారు వ్యంగ్యంగా అన్నది విజయ మొన్న వచ్చిన తుఫానుకు పంటలు నాశనం అయిపోయాయి గొడ్డు గోదా కొన్ని ఇల్లు పాక్షికంగా పోయాయి ప్రాణాలు అరచేత పట్టుకొని ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు మేడం అన్నాడు మురారి ఎందుకు మురారి నేనెవరో తెలియనట్టు మేడం అని పిలుస్తున్నావు నాకు హోదా వచ్చిందనా కవ్వింపుగా కసిగా అడిగింది విజయ తల వంచుకొని నిలబడ్డాడు మురారి ఈ ఊరు నాశనమైపోని ఈ ఊరి వాళ్ళు చచ్చిపోని నాకేంటి కసిగా అనుకుంది విజయ కొన్ని సంఘటనలు ఎంత మర్చిపోవాలన్న వీలు కాదు ఈ బంగ్లాకి చాలామంది ప్రభుత్వ అధికారులు వస్తూ ఉండేవారు స్నేహితులతో కలిసి చాలాసార్లు ఆ బంగ్లాకొచ్చి వాళ్ళని ఆసక్తిగా చూసేది ఓసారి వ్యవసాయ శాఖ గారు వచ్చారు చాటుగా నిలబడి చూస్తున్న తమని లోపలికి పిలిచి పెన్నులు ఇచ్చి వివరాలు అడిగారు అందరూ వాళ్ళ అమ్మ నాన్న చదువు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారో చెప్పారు నువ్వు చెప్పమ్మా అన్న ఆయన నవ్వుతూ విజయవైపు చూసి నా పేరు విజయ అమ్మ కమలమ్మ అంటూ ఆగిపోయింది మీ నాన్నగారి పేరు అడిగారు ఆయన చేతులు కట్టుకొని నిలుచున్న పంచాయతీ గుమస్త విజయ వివరాలు చెప్పాడు ఇలారా అంటూ ప్రేమగా దగ్గరకు పిలిచాడు తను దగ్గరగా వెళ్ళి నిలబడింది పెద్దయ్యాక ఏమవ్వాలని నీ అంబిషన్ ఏమిటి అని అడిగాడు ఆ పెద్ద మనిషి అప్పటికాయన ఆయన చూపులు అసభ్యంగా చూస్తున్నాయి నేను కలెక్టర్ అవుతాను అంది తన కోపాన్ని అణుచుకుంటూ పన్నెండేళ్ల వయసులో ఆయన చేష్టలు అసంకల్పితంగా అనంగీకారంగా అనిపించాయి ఆయన తన బుగ్గని ఎంగిలి చేశారు తర్వాత గట్టిగా నవ్వాడు ఇక్కడుండి ఎలా కలెక్టర్ అవుతావు నాతో రా నేను చదివిస్తాను అందులో మస్తాన్ మామ వచ్చాడు మీరంతా ఇక్కడేం చేస్తున్నారు పోండి విజయభేటీ అమ్మ నీకోసం ఎదురు చూస్తుంది వెళ్ళు అంటూ గద్దించాడు చీకటి పడ్డాక బంగ్లా నుంచి బంట్రోతు వచ్చి అమ్మని అడుగుతున్నాడు మీ విజయనంట ఎమ్మెల్యే గారితో పంపితే అన్నీ ఆయనే చూసుకుంటారంట నీ బతుకు బాగుంటుంది కదా పిల్ల చిన్నది అదసలు ఈ ఊరొదిలి ఎక్కడికి వెళ్ళింది లేదు మన్నించండి అంది అమ్మ అతను కాసేపు మాట్లాడి అమ్మను ప్రతిమాలి వెళ్ళిపోయాడు నిన్నెలా కాపాడుకోవాలే విజయ అంటూ అమ్మ కావలించుకొని ఏడ్చింది ఆరో తరగతికి వచ్చేసరికి తనలో ఏవేవో కొత్త మార్పులు వచ్చేశాయి మగపిల్లలు ఆరగా చూస్తే ఆడపిల్లలు కొంచెం దూరం జరిగారు స్కూల్కి వెళ్తున్నప్పుడు సైకిల్ మీద నిల్చున్న కుర్రాళ్ళు సందు మలుపులో కాపు కాచి కాస్త దూరం వెంటబడి ఏ విజయ నీలో ఎగస్ట్రాలు కనిపిస్తున్నాయే అంటూ ఏడిపిస్తుంటే మౌనంగా భరించేది వీరారెడ్డి ఉంచుకున్న కమలమ్మ కూతురుగా తనక మౌనం తప్పలేదు అమ్మమ్మ గోపమ్మ వచ్చి అప్పుడప్పుడు అమ్మతో తగులాడుతుండేది నువ్వెలాగూ నా మాట ఇల్లేదు ఆ ఈరారెడ్డి పోయాక నీకు ఇక్కడేం పనే పిల్లల్ని తీసుకొని నా దగ్గరికి వచ్చేస్తే వ్యాపారం ఎంతో బాగుండేది అక్కడా ఇక్కడ పాచి పనులు చేయాల్సిన ఏంటి నీకు పిల్లని ఇచ్చేయి అనేది అది నా ప్రాణం రొంపిలోకి దింపాలని చూడకు నీకు దన్నం పెడతాను నేను అది చచ్చిపోయామనుకో అని అమ్మ ఎన్నిసార్లు దన్నం పెట్టినా గోతికాడ నక్కల వస్తూనే ఉండేది అమ్మమ్మ ఒళ్ళంతా పెట్టి దిష్టి తీసినట్టు మెటికలు విరిచి పిల్లా నాతో రావే మొన్న పెద్ద కాంట్రాక్టర్ వచ్చి బోలెడు నగలు బట్టలు డబ్బులు కాసుల వర్షం కురిపిత్తానన్నాడు ఒక్కసారి ఆ గాలి తగిలితే వదల్లేవు అనేది అమ్మమ్మ ఏడవ తరగతి పరీక్షలు రాసిన వెంటనే పెద్ద మనిషి అయ్యింది అప్పటి వరకు స్నేహంగా ఉండే మురారి మాట్లాడటం మానేశాడు అమ్మాయిలు కూడా ఒకళ్ళిద్దరు తప్ప స్నేహితులు లేరు ఎనిమిదవ తరగతిలో వీరారెడ్డి గారింట్లో చిన్నమ్మాయికి పెళ్ళి జరిగింది ఊరందరినీ పిలిచారు కానీ తమని ఎందుకు పిలవలేదో అర్థం కాలేదు మర్నాడు మిగిలిపోయిన స్వీట్లు వీరారెడ్డి భార్య సూర్యకాంతం పాలేరుతో పంపించింది బయట పడేయాలన్నంత కోపం అమ్మ వారించింది తొమ్మిదో తరగతిలో మంచి మార్కులు తెచ్చుకుంది ఆ రోజు వీరారెడ్డి గారి అల్లుడు ఇంటికొచ్చాడు భుజాల్ని చేతులతో గుచ్చి పట్టుకొని ఎలాగో చూశాడు తన వైపు దానికి స్కూల్ టైం అవుతుంది బాబు అంటూ అమ్మ కంగారు పడిపోయింది తనకేం అర్థం కాలేదు కాలం నడవటం రానట్టుగా మెల్లగా నడుస్తుంది టెన్త్ క్లాస్లో మంచి మార్కులు వస్తే ఇంటర్ కాలేజీలో ఫ్రీగా చదువుకోవచ్చని సైన్స్ మాస్టారు చెప్పారు అందుకే ఎక్కువ సమయం చదువుతుంది విజయ సూర్యం మాస్టారు నిన్ను రమ్మని కబురు పెట్టారమ్మా వెళ్ళిరా ఎవరినన్నా తోడు తీసుకువెళ్ళు అమ్మ చెప్పడంతో కమలని తోడు రమ్మని పిలిచింది మా అమ్మ తిడుతుంది రానులేవే అంది కమల దానికి ఎన్నోసార్లు ప్రశ్నలకు ఆన్సర్లు రాకపోతే తనే చూపించేది ఈ మధ్య అది కూడా తనతో సరిగ్గా మాట్లాడటం లేదు సూర్యం మాస్టారు తనని చూడగానే రారా ఎప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నాను అన్నారు మాస్టార్కి పెళ్ళయ్యి భార్య తొలి కాన్పు కోసం పుట్టింటికి వెళ్ళింది అప్పటినుంచి మాస్టారు గారికి అమ్మ వండి పెడుతుంది బామ్మగారు లేరా అండి అడిగింది విజయ అమ్మ అక్కయ్య వాళ్ళూరు వెళ్ళింది కాస్త ఇల్లు శుభ్రం చేసిపెట్టు విజయ ఆయన మూలనున్న చీపురు అందించారు పనంతా పూర్తి చేసి ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ ఇంకా నేను వెళ్తానండి అంది ఆగు అంటూ మీదకి వచ్చి గట్టిగా కావలించుకున్నాడు రెండు రోజుల క్రితం బావ ఏం చేశాడో గుర్తొచ్చి భయం వేసింది ఆయన్ని తోసి బయటకొచ్చేసింది ఆ రోజు చాలా భయం వేసింది మాస్టరు అలా చేస్తారనుకోలేదు మర్నాడు అమ్మ ఏమ్మా ట్యూషన్ చెప్తానంటే వద్దన్నావట మాస్టరు చెప్పారు అంది నాకు అన్నీ వచ్చలేమ్మా రోషంగా అని పుస్తకాలు ముందేసుకుంది నీకోసం మధ్యాహ్నం బిర్యానీ చేస్తుంది రజియా తప్పకుండా రావాలి అన్నాడు మస్తాన్ వద్దు మామా ఇక్కడ కరువు కంపు కొడుతుందని మురారి చెబుతున్నాడు నాకెందుకు విందు భోజనం మా సంతోషం కోసం తినాలి బేటి తప్పదు మురారి బాబు చెప్పింది నిజమే కొన్నాళ్ళకి ఈ ఊళ్ళో పీనుగులు ఎళ్ళతాయి అంత కష్టపడతా ఉన్నారు అన్నాడు మస్తాన్ అంతలో ఊళ్ళోని కొందరు పెద్ద మనుషులు వచ్చి కరువు గురించి పంట నష్టాల గురించి చెబుతూ కూర్చున్నారు వాళ్ళలో ఇద్దరు పెద్ద మనుషులు తన తల్లిని రమ్మని పిలిచిన వాళ్ళే వయస్సులోకి వచ్చాక తనని పంపించమని కోరిన వాళ్ళే వాళ్ళ దృష్టిలో రిక్షా తొక్కేవాడి కొడుగు రిక్షానే తొక్కాలి వీరారెడ్డి ఉంచుకున్న కమలమ్మ కూతురు మరొకళ్ళకి గత్తగానే ఉండిపోవాలి అమ్మ తను ఈ సమాజంలో ఈ మనుషులతో ఎంతగా పోరాడాల్సి వచ్చింది మేడం మీరు బయటికి వెళ్ళాలనుకుంటున్నారా అంటూ సెల్యూట్ కొట్టి అడిగాడు ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుల్స్ గుమ్మం బయట నిలబడి ఉన్నారు కలెక్టర్ అమ్మా మా పంటలు పోయాయమ్మా మాయదారి ఇత్తనాలతో మా బతుకులు బుగ్గిపాలయ్యాయి ఆ దేవుడు కనికరం చూపించలేదు మీరే కాపాడాలి అంటూ ఆడామగ అందరూ బంగ్లా బయట గోల గోలగా దన్నాలు పెడుతున్నారు పోలీసులు వాళ్ళని అదుపులో ఉంచలేకపోతున్నారు మేము కలెక్టర్ అమ్మకి మా కట్టం చెప్పుకోవాలి అంటున్నారు ఆగండి ఎందుకు తోసుకుంటున్నారు కాస్త ఆగండమ్మా అంటున్నా ఎవరి ఆరాటం వాళ్ళది చూడండి వాళ్ళందరినీ వెళ్ళి పొమ్మని చెప్పండి మనం పొలాలవి చూసి పాక్షికంగా ఎంత నష్టం జరిగిందో రిపోర్టు చేయాలి వ్యక్తిగతంగా నేనేం చెయ్యలేను వెళ్ళమనండి విసుగ్గా చెప్పింది మేడం మిమ్మల్ని చూస్తే గాని వెళ్ళమంటున్నారు అంటూ ఎస్ఐ నీళ్లు నములుతుంటే విజయ బయటికి రాక తప్పలేదు ముందు వరుసలో నిలబడ్డ ఓ కావిడ విజయమ్మ నువ్వెంత గొప్పదానివైనా ఈ ఊరిని మమ్మల్ని మర్చిపోతావా అంటూ నిలదీసింది మనతో టెన్త్ వరకు చదివిన కమల చెప్పాడు మెల్లగా మురారి పలకరించటానికి కూడా తగనన్నట్టుగా మొహం తిప్పుకొని పోయిన సంగతి దానికి గుర్తులేనట్టుంది తను ఇప్పుడు కలెక్టర్గా వచ్చింది కాబట్టి తనకి హోదా ఉంది కాబట్టి తన ఎదురుగా నిలబడింది మస్తాను గబగబ విజయ పక్కకు చేరి చెప్పాడు బేటీ కమలమ్మకి నీడ లేకుండా పోయింది పాపం పెనిమిటికి హార్ట్అటాక్ వచ్చింది పొలం అమ్మేసినారు కౌలుకు పొలం తీసుకొని సేత్తన్నారు దెబ్బ మీద దెబ్బ పంట పోయి అప్పు మిగిలింది పిల్లాడికి మెదడు పెరగలేదంట పుట్టిన పిల్లాడిలా సాకాలి పాపం నిజంగా పాపమే మేలు మరిచిపోయి మెలగటం అందరం కడుపునే పుడతాము అనే జ్ఞానం లేకపోవటం పాపమే ఎముకల గూడై తన తల్లి ఒంటరిగా కుమిలిపోయి చనిపోతే ఆదుకున్నారా వీళ్ళందరూ అమ్మమ్మ వచ్చే వరకు శవాన్ని అలాగే ఉంచేశారు కదా అది పాపం కాదా విజయ మనస్సు దహించుకుపోతూ ఉంది కాగితం మీద ఒక సంతకం చేస్తే చాలు పని జరిగిపోతుందని వీళ్ళందరికీ తెలుసు హోదా ఉంది కాబట్టి బెల్లం చుట్టూ చీమల్లా మోగారు అదే కమలమ్మ కూతురైతే వీళ్ళందరూ తనను పురుగులా చూసేవారు మీరు వెళ్ళిపోతే మా పని మేము చేసుకుంటాము విఆర్ఓ గారు ప్రెసిడెంట్ గారు సూపర్వైజర్ వచ్చారా మురారి అడిగి దర్పంగా లోపలికెళ్ళిపోయింది విజయ విజయమ్మ చూసుకుంటుంది మీరు వెళ్ళండి అన్నాడు మస్తాను మస్తాను ఒక్కడే తనని అమ్మని కనిపెట్టుకొని చూసుకునేవాడు తను మామ అన్న అమ్మ అన్న అని పిలిచినా పలికేవాడు ఏ అవసరమైనా ముందుండేవాడు సూర్యం మాస్టారు క్లాసులో ఏదో ఒకటి అనేవారు టెస్టులు జరిగినప్పుడు కావాలనే మార్కులు తగ్గించి వేసేవారు నా దగ్గరికి ప్రైవేట్కి రమ్మంటే రావు అని గుర్తు చేసేవారు అన్నింటినీ మౌనంగా భరించింది ఒంటరిగా గుడి దగ్గర కూర్చొని చదువుకునేది ఓసారి పొద్దుపోయింది కూడా చూసుకోలేదు తను బిక్కుబిక్కుమంటుంటే బేటీ అంటూ కాడలంతరూ పట్టుకొని వెతుక్కుంటూ వచ్చాడు మస్తాను కొంచెంసేపు చదువుకుంటాను మామ అని తనంటే చదువుకోబేటీ నేనుంటానుగా నీకేం భయం లేదు అంటూ లాంతరు ఒత్తి పెంచి తోడుగా కూర్చున్నాడు అతను ప్రభుత్వ అధికారుల కోసం జీపు డ్రైవర్గా ఉద్యోగం చేసేవాడు రేపు కూడా నువ్వు తోడుగా ఉంటావా మామా అని అడిగింది ఆశగా బేటీ ఇంటి దగ్గర అమ్మ ఉంటుంది అక్కడే చదువుకోవచ్చుగా ఈ చీకట్లో ఎందుకు పురుగు పుట్రా ఉంటాయి అన్నాడు మస్తాను మామ నీకు ఇబ్బందా మామ నాకు ఇక్కడ చదువుకుంటే అన్నీ బాగా అర్థమవుతున్నాయి మస్తాను మామ ఏమనుకున్నాడో నేను లేనప్పుడు మాత్రం ఒంటరిగా ఉండి చదవద్దు మరి అని తనతో ఒట్టు వేయించుకున్నాడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయ్యే వరకు మస్తాన్ మామ తోడుగా కూర్చునేవాడు వస్తూ వస్తూ కాడలంతరూ పట్టుకొచ్చేవాడు టెన్త్లో మంచి మార్కులు తెచ్చుకుంది మంచి కాలేజీలో ఇంటర్ ఫ్రీ సీటు వచ్చింది కొంచెం దూరంలో ఉన్న సిటీకి వెళ్లాల్సి వచ్చింది క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు తండ్రి లేని ఆర్థిక స్తోమత లేనిదానిగా గుర్తించి హాస్టల్లో వసతి కల్పించింది ప్రభుత్వం నెలకోసారి వచ్చేవారు మస్తాన్ మామ అరిసెలు పూతరేకులు బిర్యానీ అని ఏదోటి తెచ్చిచ్చి అమ్మ పంపిందిరా అనేవాడు వెళుతూ వెళుతూ బాక్సు తీసి చూడమ్మా ఎవ్వరిని చూడనివ్వకు అని చెప్పి వెళ్ళేవాడు తనకి అర్థమయ్యేది అమ్మ తన ఖర్చుల కోసం లోపల డబ్బు పెట్టేది చేతికిస్తే అందరూ అది ఇది అంటూ ఖర్చు చేసేస్తారని అలా చెప్పేవారు రూపాయల మడతల్ని చుట్టిన కాగితంలో నువ్వు బాగా చదువుకోవాలి విజయ భారతంలో ద్రోణాచార్యుడు అర్జునుని తన ప్రియ శిష్యుడిగా ఎంచుకున్నారు లక్ష్య సాధన అర్జునునికి ఉందని అందరూ విలువిద్య నేర్చుకుంటూ చెట్టుని పిట్టని చూస్తే అర్జునుడు పిట్ట కన్నును చూస్తున్నాను గురుదేవా అన్నట్ట నీ లక్ష్యం నువ్వెప్పుడు మర్చిపోకూడదు అని ఎవరితోనో ఉత్తరం రాయించి పంపేది తన హాస్టల్ ఫ్రెండ్స్ అందరూ ఆ ఉత్తరం చదివి మీ అమ్మ చాలా గ్రేట్ విజయ అనేవాళ్ళు ఇంకోసారి నువ్వు గొప్ప హోదాలో ఎప్పుడు ఈ ఊరికి వస్తావా అని ఎదురు చూస్తున్నాను అని రాసేది ప్రతి ఉత్తరంలోనూ ఏదో ఒక ప్రబోధం తనకి చదువు తప్ప మరో వ్యాపకం ఉండేది కాదు స్కాలర్షిప్ వస్తుందని డబ్బు పంపించొద్దని అమ్మకి చెప్పు అని తను ఎన్నిసార్లు మస్తాన్ మామతో కబురెట్టిన డబ్బు డబ్బుతో పాటు ఉత్తరం వచ్చేవి తను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు అమ్మ ఇంకా లేదని మస్తాన్ మామ వచ్చి ఊరికి తీసుకెళ్లాడు అమ్మ శవం దగ్గర ఎవ్వరూ లేరు తనకి ఏడుపు ఆగలేదు అమ్మమ్మ వచ్చే వరకు ఉంచారు ఎవరో తెలియని వాళ్ళ సాయంతో అమ్మమ్మ అమ్మకి అంత్యక్రియలు చేయించింది తనే తలకొరివి పెట్టింది ఆ ఊరంటే అసహ్యం ఇంకా ఎక్కువైపోయింది మరోసారి రాకూడదనుకుంది తనని ఒంటరిని చేసిన ఆ ఊరంటే తనకి నచ్చదు జీవితంలో వాళ్ళని ఇంకెప్పుడు కలవననుకుంది డిగ్రీలో తనకి గోల్డ్ మెడల్ వచ్చింది సివిల్స్కి ప్రిపేర్ కావటం ఎలాగో తెలియని సమయంలో తన ఫ్రెండ్ పేద విద్యార్థుల కోసం ఫౌండేషన్ ఉంది అప్లై చేయమంటే తను అప్లై చేసింది తన అదృష్టం ఛాన్స్ వచ్చింది రోజుకు పద్దెనిమిది గంటలు ప్రిపేర్ అయ్యేది మధ్య మధ్యలో మస్తాన్ మామ వచ్చేవాడు తన కోసం అవి ఇవి తేవటం మానలేదు బాక్సులో డబ్బు పెట్టి వద్దంటే వినరు అమ్మలేదని అనుకోవద్దు బేటి నువ్వు బాగా చదువు అమ్మ సంతోషిస్తుంది నేను ఇచ్చింది తీసుకో ఆరోగ్యం జాగ్రత్త పైసలు వద్దని అనుకు అని ఉన్న కాసేపు ధైర్యం నూరిపోస్తూ వెళ్ళేటప్పుడు మళ్ళీ వస్తాను బేటీ నీకోసం బట్టలు తీసింది రజియా వచ్చేటప్పుడు కుట్టించుకొని తెస్తాను అని వెళ్ళేవాడు తనంటే మామకి ఎంత ఇష్టమో ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి అదే అడిగిందో రోజు బేటీ రుణం గినం జాంతానై అల్లా మేలు చేస్తారు నీకు నువ్వు కలెక్టర్ అయ్యి ఊరికొకసారి రా చాలు రుణం తీరిపోయినట్టే అనేవాడు ఆడపిల్లవి ఎవరిని నమ్మకుబెట్టి కబుర్లు తీయగా చెబుతుంటారు జాగ్రత్త ఎన్ని జాగ్రత్తలు ఎంత ఆప్యాయత తను తప్పకుండా మస్తాన్ మామ రుణం తీర్చుకోవాలి అనుకునేది ఎన్నోసార్లు ప్రిలిమ్స్ మెయిన్స్ బాగానే అయ్యాయి కానీ ఇంటర్వ్యూలో కాస్త వెనకబడింది మరోసారి ప్రిపేర్ అయ్యింది విజయం సాధించింది తనకి ట్రైనింగ్ అయ్యాక సెక్రటేరియట్లో మంచి హోదాలో జాయిన్ అయినప్పుడు తనకెంతో బలం వచ్చినట్టు అనిపించింది హోదా కోసం తన పేరు చివర ఐఏఎస్ డిగ్రీ కోసం ఎంత కష్టపడింది తను తన కోసం తన సంతకం కోసం ఎందరో చేతులు కట్టుకొని నిలబడినప్పుడు అమ్మ ఈ క్షణం ఉంటే బాగుండును అనిపించేది అమ్మ పోయాక ఏదో జబ్బుతో అమ్మమ్మ చనిపోయింది తనకెందుకో ఏడుపు రాలేదు అమ్మ జీవితాన్ని నాశనం చేసింది తనని నాశనం చెయ్యాలని చూసింది చివరికి ఏం పట్టుకుపోయింది అనిపించి కాస్త బాధపడింది జాయింట్ కలెక్టర్ నుంచి ఇప్పుడు కలెక్టర్ హోదాలో ఈ ఊరు వచ్చింది మస్తన్ మామని ఎన్నిసార్లు తన దగ్గరకు వచ్చేయమని అడిగిన నేను ఈ మట్టిలో పుట్టాను ఇక్కడే పోవాలి భేటీ నా స్థానం ఇక్కడే అంటాడు మేడం అంతా వచ్చారు వెళదామా మురారి పిలుపుతో గతం నుంచి బయటకొచ్చి తల ఊపింది కలెక్టర్ విజయ ఆ ఊరు చుట్టుపక్కల ఊర్లు చూసి రిపోర్టు తయారయ్యి తిరుగు ముఖం పట్టేసరికి రెండు రోజులు పట్టింది మురారి ఇంకా చాలామందే స్టేషన్కి వచ్చారు గేటు పక్కగా నిలబడి ఆశగా తన వైపు చూస్తున్నారు మస్తాన్ మామ ట్రైన్ కదిలే వరకు ఉన్నాడు బాక్స్ నిండా అరిసెలు పూత రేకులు తీసుకొచ్చి ఇచ్చాడు ఇందులో డబ్బు లేదుగా అంటూ నవ్వుతుంటే నీకు డబ్బుతో పనేముంది బేటీ ఈ ఊరికే నీ సాయం కావాలి అన్నాడు రైలు కూత వేసింది స్టేషన్ మాస్టరు జెండా ఓపారు ఇది చదువు బేటీ అంటూ కవరు అందించాడు మస్తాన్ మామ ఏంటది అడిగింది విజయ జేబులోంచి ఆ ఫోటో తీసి ఆమెకిచ్చి వెనక్కి తిరిగాడు ట్రైన్ ఆ స్టేషన్ని వదిలింది మస్తాన్ కనుమరుగయ్యే వరకు చేయి ఊపింది చేతిలో ఉన్న ఫోటోని చూసింది ఓ అబ్బాయి వెనుక వివరాలు ఉన్నాయి నవ్వుకుంది మస్తాన్ మామ తనకి సంబంధం చూస్తున్నాడు చేతిలో ఉన్న కాగితం మడత విప్పింది విజయ భేటీ నీకిలా ఉత్తరం రాస్తున్నందుకు క్షమించు రాయకుండా ఉండలేను ఇప్పుడు నీకు కొన్ని వివరాలు చెప్పాల్సిన అవసరం ఉంది నీకెవరూ లేరని ఊరు నాశనం చేసిందని చాలా బాధపడేదానివి వీరారెడ్డి చనిపోయాక ఆయన భార్య సూర్యకాంతం గారు ఐదు ఎకరాల పొలం మీ అమ్మకి రాసిచ్చారు మీ అమ్మ వద్దని తీసుకోలేదు నా బిడ్డ బాగుంటే చాలు ఈ ఊరి నుండి మమ్మల్ని వెళ్ళగొట్టొద్దని నిన్ను ఆవిడ ముందుంచింది అప్పుడు నువ్వు చిన్నపిల్లవి కదా నీకు తెలియదు ఈ విషయం దోస్తులందరూ నీకు దూరం అయిపోయారని నువ్వు చాలాసార్లు బాధపడ్డావు వాళ్ళు దూరంగా ఉన్నా సాయంలో ఎప్పుడూ నీకు పక్కనే ఉన్నారు బేటీ సూటిపోటి మాటలకి నువ్వు ఆలోచించి చదువుకు దూరం అయిపోతావని మురారి బాబు నీకు దూరంగా గాని నిన్ను దూరం చేసుకోలేదు బేటీ నువ్వు ఒంటరిగా కూర్చున్నావని తెలిసి నీకు తోడుండమని నన్ను పంపేవారు మురారిబాబు గుడి దగ్గరికి లాంతరు ఇచ్చి పంపింది నీ దోస్తు కమలమ్మే మీ అమ్మమ్మ నిన్ను అమ్మేయాలని వీరారెడ్డి అల్లుడికి కన్నెరికం ఎరవేసినప్పుడు ఇంకోసారి ఆ పిల్ల మీద కన్నేసి కన్నెరికం అన్నావంటే ఉరేసి చంపేస్తానని బెదిరించి అన్నగా వీరారెడ్డి కొడుకు నిన్ను కాపాడాడు ఎవరూ నీ జోలికి రాకుండా చూసేవాడు నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు అరిసెలు పంపి అందులో డబ్బు పెట్టి పంపింది మురారిబాబు పూతరేకులు పంపి నీకు బట్టలు పంపింది వీరారెడ్డి భార్య నన్ను ఎప్పటికప్పుడు ఊరు నుండి నిన్ను చూసి రమ్మని ఆవిడే రాను పోను ఛార్జీలు ఇచ్చి జాగ్రత్తలు రమ్మని పంపించేది బేటీ నువ్వు కలెక్టర్ చదువు ఎలా చదివావో తెలుసా మన ఊరి ప్రెసిడెంట్ గారు ఎమ్మెల్యే గారితో చెబితే ఆయన ఫౌండేషన్ అని నీకు సాయం చేసి కోచింగ్ సెంటర్లో చేర్పించారు నువ్వు కష్టపడలేదని నేనన్ను వేటి నీ దగ్గర నుండి క్షేమ సమాచారాలు మోసుకొచ్చే నా కోసం ఊరంతా ఎదురుచూసేది విజయమ్మ మీ అమ్మ చనిపోయినప్పుడు ఎవరూ నా కూతుర్ని చంపారని మీ అమ్మమ్మ గోల చేస్తుందని అందరూ దూరంగా ఉండిపోయారు దహన సంస్కారాలు సూర్యకాంతం గారు చేయించారు ఇవన్నీ నీతో చెప్పాలని అనుకోలేదు నువ్వు కష్టపడి పైకి గాని అందరి జాలి వలన నేను పైకొచ్చాను అని నువ్వు అనుకోకూడదని ఇవన్నీ నీకు చెప్పలేదు ఇంత చేసి అంత చేశానని చెప్పుకునే ఇవి ఊరంతా నీకు బలం బలగాన్ని ఇచ్చింది బేటీ నీకు పెళ్ళిడు దాటిపోతుంది పెళ్లి చేసుకోబేటి పెళ్ళికొడుకు నీకు బాగా తెలుసు మురారిబాబు అన్నయ్యే అమెరికాలో పెద్ద చదువు చదివి ఇక్కడికి వచ్చి ఏదో కంపెనీ పెట్టాడంట నీకు నచ్చితేనే సంబంధం మాట్లాడతాను పెళ్లి పందిళ్ళు వెయ్యాలని ఊరు ఎదురు చూస్తుంది భేటీ ఆఖరిసారి అమ్మకిచ్చిన వాగ్దానం అదే భేటీ చివరగా ఒక్క మాట భేటీ విత్తు ఎదిగి నీడనివ్వటం భూమికి అంత అవసరం నీరు చెట్టు భూమి ఈ మూడింటిలో ఏది గొప్ప అంటే ఏమి చెప్పగలం బేటీ అమ్మ నీకు జన్మనిస్తే ఊరు నీకు ఊపిరిపోసింది చెడు మంచి గురించి కాకుండా నీ బాధ్యతని నువ్వు గుర్తిస్తావని ఆశిస్తూ నీ మస్తాను మామ విజయ కళ్ళల్లో నీళ్లు కలెక్టర్ హోదా కంటే కూడా తన గురించి ఆలోచించే వాళ్ళున్నారన్న నిజం గొప్పగా అనిపిస్తుంది కథ సమాప్తం అండి కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే